Hello everyone, welcome and welcome back to my channel Swathi kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను రీసెంట్ వీడియోస్లో చెప్పాను కదా, meeshoలో కొన్ని వస్తువులు తీసుకున్నానని. ఆ వస్తువులు ఏంటేంటి, అలాగే నేను కొన్ని ఫ్లిప్కార్ట్లో, అలాగే మేము తిరుపతి వెళ్ళాం కదా రీసెంట్గా, అక్కడ కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను. అవన్నీ ఏంటన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అయితే మార్నింగ్ మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇక్కడ షేర్ చేస్తున్నాను. మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఇంట్లో ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకోవడం అన్నీ చేశాను. ఇంకా మా చిన్నమ్మాయి కూడా లేచింది. సో అందుకే తను లేచాక అగోండి ఆడుతుంది అటు ఇటు. నేను ఇక్కడ బెడ్ సెట్ చేస్తున్నాను, తను లేచిపోయింది కదా అనేసి. లేచిన తర్వాత ఇక్కడ కర్టన్స్ తీస్తే వెంటిలేషన్ రూమ్లో బాగా వచ్చి ఎండ వస్తుంది, దానివల్ల బ్యాడ్ స్మెల్ ఏదైనా పోయి, అలాగే ఎండ కూడా కొంచెం మంచం మీద పడడం వల్ల కొంచెం బాగుంటుంది, మంచం పరుపు కూడా పాడవకుండా ఉంటుంది కదా. అందుకు అలా వెంటిలేషన్ వచ్చేటట్టు పెడతా. విండోస్ అయితే ఓపెన్ చేయను, నార్మల్గా పెడతాను. అటు సైడ్ ఓపెన్ ప్లేస్ వల్ల దోమలు వచ్చేస్తాయి అనేసి ఓన్లీ నేను విండోస్ తీయకుండా ఓన్లీ కర్టన్ మాత్రమే తీస్తాను. ఇంకా ఎక్స్ట్రాగా పడుకున్న తర్వాత ఉంటాయి కదా బొంతలు, దుప్పట్లు, అవి కూడా మడతెట్టేసుకొని ఒక పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగే ఇల్లంతా ధూపం వేస్తే అబ్బా ఎంతో బాగుంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఆ స్మెల్ ఇల్లల్లా వస్తే. అందుకే ఖచ్చితంగా వేస్తాను. ముఖ్యంగా శనివారం సోమవారం అయితే పక్కాగా వేస్తాను. మిగతా టైంలో వీలున్నప్పుడు వేస్తా, లేకపోతే లేదు. ధూప్ స్టిక్ పెడతాను అంతే, లేదంటే సాంబ్రాణి ఉంటుంది అదైనా పెడతాను. ఇంకా మా అమ్మాయి లేచింది కదా, తన్ని ఫ్రెష్ అప్ చేశాక తనకి ఇడ్లీ పెడుతున్నాను ఇక్కడ పాలేసి. అలాగే నాకు కూడా కొంచెం ఏదో చిరాగ్గా ఉండి ఇంకా హార్లిక్స్ కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. కొంచెం హార్లిక్స్ తాగుదామనేసి పాలు ఎలాగో కాచాను కదా, నేను హార్లిక్స్ తాగుతూ తనకైతే ఇడ్లీ మెల్లగా తినిపించేస్తాను. హార్లిక్స్ ఎప్పుడైనా హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఏదైనా వేసేటప్పుడు ముందు షుగర్ వేసి ఆ తర్వాత ఆ పౌడర్ వేయండి. దానివల్ల డైల్యూట్ అవుతుంది, అడుగుని హార్లిక్స్ ఉండిపోవడం గట్టా జరగదు. ముందు షుగర్ వేసి తర్వాత వేయండి. ఇంకా మా పెద్దమ్మాయి క్యారేజ్తో పాటు నేను కూడా అలాగే లంచ్ చేసేసుకున్నాను. అన్నం, అలాగే వంకాయ ఫ్రై, అలాగే ఆ రోజు పప్పు చేశాను. ఇంకా అయితే ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయాం. మా చిన్నదానికి కూడా ఇడ్లీ పెట్టేసి అన్నీ చేసేసి తినిపించి ఫ్రెష్ అప్ అయిపోయాం. బయటికి వెళ్తున్నాం. బయటికంటే ఎక్కడికే కాదు, అంగన్వాడీకి వెళ్ళి వచ్చేసాను. వచ్చేసాక ఇగోండి నాకైతే ఫోటో తీసుకున్నారు. ఫేస్ యాప్ ఉంటుంది కదా, ఫేస్ యాప్లో ఫోటో తీసేసి ఇంకా ఎగ్స్ అయితే ఇచ్చారు. స్టార్టింగ్ ఫస్ట్ వీక్ ఏమొంచి 13 ఎగ్స్ ఇస్తారు. ఆ నెక్స్ట్ వీక్ ఏమొంచి 12 ఎగ్స్ ఇస్తారు. మంత్లీ 25 ఎగ్స్ ఇస్తారు. అయితే ఎగ్స్ అన్నిటికీ స్టాంపులు వేసి ఉంటాయి, తెలిసిందే కదా. అగోండి ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, వాటిలోనే ఇవి పెట్టేసి బాస్కెట్ ఏమొంచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. బయట ఉంటే ఇంకా తొందరగా పాడైపోతాయి, అందుకే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
ఎలాగో నేనైతే వెజిటేరియనే, మా హస్బెండ్ మా పాపకు మాత్రమే కదా, అందుకే సేల్ అవ్వవు తొందరగా మా ఇంట్లో. ఇంకా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాక ఇగోండి ఇక్కడ పెట్టాను మీ అందరికీ వీడియో షేర్ చేయడానికనేసి. ఇక్కడ అన్నీ పెట్టి ఉంచుకున్నాను ముందుగానే. ఇంకేమేమి తీసుకున్నానో అన్నవి ఒకటి తర్వాత ఒకటి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఇది wall decor, wall hanger decor piece. ఇందులో మొత్తం రెండు వచ్చాయి. ఒకటి రెండు వేరువేరుగానే కొనుక్కోవాలి. మాది ఒకటే ఆర్డర్ అవడం వల్ల రెండు ఒకే బాక్స్లో పెట్టేసి పంపించేశారు. ఇది జంగిల్ థీమ్లో వచ్చింది వాల్ హ్యాంగర్. మా హస్బెండ్కి నచ్చి తీసుకున్నారు ఇది. నెక్స్ట్ ఇంకోటి, ఆ రెండు మా హస్బెండ్ తీసుకున్నవే. నేనైతే ఇవి అసలు ఏం తీసుకోమని చెప్పలే, మా హస్బెండ్ ఆయన ఇష్టంగా తీసుకున్నారు. మీకు చూడ్డానికి ఎలాగుందో తెలియదు కానీ నాకైతే కెమెరాలో కన్నా బయట అయితే చూడ్డానికి చాలా బాగుంది. కెమెరాలో అంత బాగా కనిపించట్లేదు. ఇంకా అలాగే రెండోది చెప్పాను కదా, ఇవి మూడు వేరు వేరేగా వచ్చాయి. 3 కలిపి సెట్ అనమాట. ఇది కూడా మా హస్బెండే తీసుకున్నారు, నేనైతే తీసుకోమనలేదు, ఆయనకి నచ్చి తీసుకున్నారు. ఫస్ట్ది అయితే హాల్లో పెట్టాను, ఈ మూడు ఏమొంచి బెడ్రూమ్లో పెడదామనేసి ఇంకా బెడ్రూమ్లో పెట్టాను. చూడ్డానికైతే చాలా బాగుంది, కానీ కొంచెం నెక్స్ట్ ఇంకేమైనా తీసుకుంటాను. ఫుల్గా నిండిపోయినట్టు లేదు, నిండుగా ఉంటుంది అంటారు కదా, అలా లేదు. క్యాజువల్గా చూడ్డానికైతే బాగుంది. ఇంకా థర్డ్ది ఏమొంచి ఇవి అయితే నేను తీసుకున్నవే. ఇది ఆయిల్ డిస్పెన్సర్ విత్ బ్రష్ వస్తుంది. ఇది గాజు ప్రోడక్ట్ అండి. పైదైతే ప్లాస్టిక్, కిందనేమొంచి గాజుది గ్లాస్. చాలా బాగుంది చూడ్డానికి. ఇది సిలికాన్ బ్రష్తో వచ్చింది. మొత్తం కావాలంటే ఓపెన్ చేసి ఆయిల్ వేసుకోవచ్చు. ఈ దోశ ఇడ్లీలోకి బ్రష్ పెట్టాలి కదా, నెయ్యి కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు బాగుంటుందనేసి అలా తీసుకున్నా. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి, నెయ్యి కాదు. అండ్ అలాగే ఇంకోటి, ఇది కూడా ఆయిల్ డిస్పెన్సరే. ఇది కూడా సేమ్ గ్లాసేనండి. ప్యాకింగ్ కూడా బాగా వచ్చింది, బబుల్ ర్యాప్తో ఇచ్చారు. ఇంక ఇది కూడా చాలా బాగుంది. అయితే నేను 1 లీటర్ కెపాసిటీ ఉన్నది చూశాను, 1 లీటర్ లేవు, 500 ఉంది. సో ఇంకా ఇదే తీసుకున్నాను. దీనికేమొంచి ఇగో అలా ఇచ్చారు, ఆ స్ట్రా పెట్టుకున్నది. ఇందులోని 2 ఉంటాయండి, ఒకటి స్ప్రే చేసుకున్నది, ఇంకొకటి ఏమొంచి నార్మల్గా పవర్ చేసుకున్నది. అంటే ఇగో ఇక్కడ బటన్ ఉంది, అది నొక్కితే ఓపెన్ అవుద్ది. ఇంకా క్లోజింగ్ నార్మల్గానే ఉంది, ఓపెన్ చేయడానికి మాత్రం బటన్ ఇచ్చారు. ఇది కూడా గ్లాస్ లిడ్, గ్లాస్ అండి, పైన ప్లాస్టిక్. చాలా బాగుంది ఇది కూడా ప్రోడక్ట్ అయితే. నా దగ్గర ఆయిల్ డిస్పెన్సర్ లేదు, అందుకే అది తీసుకున్నాను. పాతది కాలిపోయింది మనం వేసిన దానికి, అది ప్లాస్టిక్. అందుకే ఈసారి గ్లాస్ తీసుకున్నా చూద్దామని. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయని తీసుకున్నా, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇంకా అయితే థర్డ్ ఇది ఇంకోటి అండి. ఇవి ఏంటంటే వాల్ హుక్స్ సెట్ ఆఫ్ 50 వచ్చాయి. మీరు మీషోలో చూసి సమయంగా చూసి తీసుకుంటే బాగుంటాయి. ఇవి 50 ఏమొంచి 140, 150 మధ్య వచ్చాయి. 20 కూడా 120 అలా ఉన్నాయి. ఇంకా 30 రూపీస్ ఎక్స్ట్రా తోటే ఎక్స్ట్రా 30 వచ్చాయి. సో మీషోలో చూసినప్పుడు బాగా చూసి రివ్యూస్ చూసి అన్నీ చూసి తీసుకుంటే బాగుంటాయి.
ఈ హూక్స్ ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ పాత ఉండేవి, అవి బాగా వాడేసాను, అందుకే పాడైపోయాయి కదా అని కొత్తవి తీసుకున్నా. ఇవి సెట్ ఆఫ్ 50 వచ్చాయి. ఇలాగా ఎక్స్ట్రా స్పేస్ కోసం కావాలన్నా ఎక్కడ పడితే అక్కడ మేకులు పెట్టలేం కదా, అలాంటి టైంలో ఈ హూక్స్ పెట్టుకొని ఇంట్లో ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. స్టార్టింగ్ చూపించాను కదా జంగిల్ థీమ్ వాల్వ్ అని, వాటికి కూడా ఇవే పెట్టాను, ఈ హూక్సే పెట్టాను. చాలా బాగున్నాయి, స్టిక్కీగా ఉన్నాయి. కాకపోతే ఒకసారి వాల్కి పెట్టి తీసాక మళ్ళీ అతుక్కోవు. మనం ఎక్కడైతే కరెక్ట్గా పెట్టాలనుకుంటున్నా ఒకసారి పెట్టేసుకోవడమే. అండ్ ఫైనల్లీ ఇదొకటండి, నేను ట్రైపోడ్ ఇరిగిపోయిందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, దానికోసమే ఈ స్టాండ్ తీసుకున్నాను. ఓకే, నాకు అంత ఈజీగా అనిపించలేదు. నా ట్రైపాడ్కి ఉన్నదానికి ఇది అసలు కొంచెం సెట్ అయింది. కానీ ఏం చేస్తాం, ఇరిగిపోయిన దాన్ని పడేయలేం కాబట్టి ఏదో ఒక ఫోన్ స్టాండ్ పెట్టి యూజ్ చేయాలి, అందుకే అది తీసుకున్నా. ఇక ఇవైతే ఫ్లిప్కార్ట్ డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి తీసుకున్నాం, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. అట్ల పుల్ల నా దగ్గర కొంచెం పెద్దది లేదు అండ్ అలాగే సన్నగా కూడా ఉందని అదొకటి తీసుకున్నా. అండ్ ఇదొకటి లైటర్, గ్యాస్ లైటరు. ఇది కూడా మా లైటర్ పాడైపోయిందని మా హస్బెండే తీసుకున్నారు, ఇది కూడా నేను తీసుకోలేదు. ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి, అంటే కొంచెం పెంచుకోవడం తగ్గించుకోవడం. అక్కడ బటన్ ఉంది కదా, దాన్ని అటు ఇటు రొటేట్ చేస్తే పెంచడం తగ్గించడం అన్నది మంటుంటుంది. అండ్ గ్యాస్ ఫిల్లింగ్ వెనకాతలు ఇచ్చారు, దీని ద్వారా గ్యాస్ ఫిల్లింగ్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో యూఎస్బిది కూడా ఉంది, నాకు యూఎస్బిది నచ్చలేదు, గ్యాస్ ఫిల్లింగ్ది తీసుకున్నా, ఏమో ఇది బాగుందని చెప్తే ఇది తీసుకున్నారు అంతే. ఇంకా అలాగే బేబీ పౌడర్, మా పాపకి బేబీ పౌడర్ అయిపోయింది, అందుకే ఇది తీసుకున్నాను. ఇది 400 గ్రామ్స్ 340 రూపీస్ ఎంతో ఉంది, కానీ పడ్డం ఎంఆర్పి 340 ఉంది, కానీ నాకు 220కి వచ్చింది. నార్మల్గా మీరు బాగా చూస్తే 100 గ్రామ్స్ ఎంతో ఏమొచ్చి 110 ఉంది, ఇంకా 400 గ్రామ్స్ ఏమొచ్చి 220 ఉంది. మనము ప్రైస్ అన్నది చూసుకొని మన గ్రామ్స్ బట్టి ఆఫర్స్ ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకుంటే బెస్ట్. అండ్ అలాగే ఇవి డైపర్స్ వైప్స్, ఇవి బేబీ వైప్స్, ఇవి కూడా ఒక్కొక్కటి 75 రూపీస్ పడ్డాయి. ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఇవి రెండు కలిపి 140 రూపీస్కి వచ్చాయి. 70 75 150 లోపు వచ్చాయి 2, రెండిట్లో 80 80 వైప్స్ ఉన్నాయి. ఇది కూడా బాగున్నాయి అని తీసుకున్నా. అండ్ అయితే ఇది ఒక్కటి మాత్రం డీమార్ట్దేనండి. కాకపోతే నేను ఈ ఒక్కటే మళ్ళీ వేరేగా చూపించడం ఎందుకని ఇందులో చూపించేస్తున్నాను. ఇవైతే టేబుల్ మ్యాట్స్, నేను మాత్రం ఫ్రిడ్జ్ కోసం తీసుకున్నాను. మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈసారి ఫ్రిడ్జ్ మ్యాట్స్ కన్నా టేబుల్ మ్యాట్స్ తీసుకోండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ మ్యాట్స్ అయితే సెట్ ఆఫ్ 6 వచ్చాయి, అవి కూడా 200 పైన ఉన్నాయి. ఇవి 12 వచ్చాయి, 140కి ఉన్నాయి. అండ్ కలర్ కూడా కొత్తగా ఉంది, ఏదో డిజైన్ కూడా బాగా నచ్చి తీసుకున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంది 140 రూపీస్కి.
అండ్ ఇక్కడ నుంచి తిరుపతి శ్రీశైలంతో తీసుకున్నావు చూపిస్తున్నాను. అండ్ ఇవైతే శ్రీశైలంలో తీసుకున్నాం. హెర్బల్ బాత్ పౌడర్ అట. మా పాపకి సున్నిపిండి సోప్, న్యాచురల్గా ఏవో ఉసిరికాయలు, ఇవి రుద్రాక్ష, ఇంకేవేవో ఉన్నాయండి. అవన్నీ యూస్ చేసి చేసిన సోప్ అంట ఇది. హెర్బల్ బాత్ సోప్ అని ఉంది. సరే ఒకసారి ట్రై చేద్దామని 2 తీసుకున్నాను. ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది శ్రీశైలంలో అండి, ఆన్లైన్ అయితే కాదు. స్మెల్ కూడా వెరైటీగా ఉంది, బాగుంది చూడ్డానికి. దీని మీద ఒక ఆవు దూడ ఫోటో కూడా ప్రింట్ కూడా ఉంది, బాగుంది చూడ్డానికి, అచ్చులా వేశారు. ఇంకా సోప్ అయితే యూస్ చేయాలి, ఎలా ఉంటుందో ఏంటో మా పాపకైతే. అది కూడా శనివారం ఆదివారం పూట్ల పెడదాం అనేసి డైలీ అయితే ఏం యూస్ చేయను. సున్నిపిండి సోప్ అట. ఇగో చూసారా అక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్, వేపాకు, పసుపు, నెయ్యి, ఇంకా రకరకాలు వేసి చేశారు. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా అలాగే ఇవి కూడా శ్రీశైలంలో అగరబత్తీస్ అండి. సెట్ ఆఫ్ 4 అని తీసుకున్నాను. నాకు ఏవైనా ధూపాలు ఇలాంటి స్మెల్స్ వచ్చినవి అయితే ఇంట్లోకి అయితే దేవుడికైనా సరే మంచి స్మెల్ వచ్చినవి అయితే ఇష్టం. ఇవి 4 కలిపి 200 రూపీస్ పడ్డాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్, చందనము, కామధేను, రుద్రాక్ష అంట. రుద్రాక్ష అగరబత్తి కూడా ఉందంట. అండ్ నాగమల్లి ఒకటి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఈ అగరబత్తీస్ నేను తిరుపతిలో ఒకసారి, అన్నవరంలో ఒకసారి అగరబత్తీలు తీసుకున్నా. ఈసారి శ్రీశైలం మళ్ళీ వెళ్తానో లేదో తెలీదు. సరే ఇవి కూడా ట్రై చేద్దామని 4 తీసుకున్నా. 4 200 రూపీస్ పడ్డాయి. చూడాలి ఎలా ఉంటాయో. చెప్పాను కదా పర్ఫ్యూమ్స్, మంచి మంచి రూమ్ పర్ఫ్యూమ్స్, రూమ్ స్ప్రేస్, ఇలాంటివి మంచి స్మెల్ వచ్చినవి అయితే అగరబత్తులు ఇలాంటివి అంటే నాకు బాగా ఇష్టం. ఎప్పుడు ఏదో ఒకటి కొత్త కొత్తగా ట్రై చేస్తాను. ఇంక ఇవైతే మా పాపవి. నేను కొన్న వాటిలో వేస్ట్ చేసిన డబ్బులకి ఏమైనా ఉందంటే ఇది ఒకటే. ఇది ఎందుకు కొనిపించిందో తెలీదు, తనకి నచ్చిందని తీసుకుంది. ఇది స్ప్రింగో ఏదో అదేమంటారో కూడా తెలీదు. అండ్ ఇది అందరికీ మీ అందరికీ తెలిసిందే, LCD writing tablet. ఇది కూడా తీసుకున్నాము. నాకు కూడా ఇది ఎప్పటి నుంచో తనకు తీసుకోవాలని ఉంది. సరే అడిగింది కదా అని నేను వెంటనే తీసేసుకున్నాను. సరదాగా ఏదైనా రాసుకోవడానికైతే బాగుంది. ఇది వెనకాతల ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంది. ఆన్ చేసి రాసుకొని మళ్ళా డిలీట్ చేసుకొని ఆఫ్ చేసుకోవడమే, అరేజ్ అయిపోతుంది. దీనికి ఒక పెన్సిల్ లాంటిది ఇచ్చారు, దాంతో రాసుకోవడమే. ఇది కూడా 100 రూపీస్ పడింది. నేను ఇది తిరుపతిలో తీసుకున్నాను. చాలా బాగుంది. ఇగోండి కిందనుంది కదా, ఈ డిలీట్ ఆప్షన్ నొక్కితే క్లియర్ అయిపోద్ది మొత్తం. ఇంకా యూస్ చేసినప్పుడు ఆన్ చేసి వెంటనే ఆఫ్ చేసుకుంటే బ్యాటరీ ఎక్కువ కాలం ఉంటుంది అంతే.
అలాగే ఇదొక ప్రోడక్ట్, ఇది మీషోలోనే తీసుకున్నాను. ఇప్పుడు మంచి ట్రెండింగ్ అవుతుంది కదా ఇన్విజిబుల్ చైన్, ఇది ఒకటి తీసుకున్నాను. ఇందాకలా చూపిద్దాం అనుకోని మీషో ప్రోడక్ట్స్లో పక్కన పెట్టేశాను. అండ్ వీటికైతే ఇలా 5 చిన్న చిన్న లాకెట్స్లా వచ్చాయి.
అండ్ అయితే ఇలాగుంది ఇన్విజిబుల్ చైన్, చూడ్డానికైతే బాగుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టుకుంటే చూపిస్తాను. ఇది ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ 140 లోపే పడింది, ఎంతో సమయం ఐడియా లేదు. ఇంక ఇవి కూడా, ఇవి ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతి శ్రీశైలమే, అది ఒక్కటే మీషోలోది చూపించడం మర్చిపోయాను. ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి మా పాపకి అన్నీ 50 50 రూపీసేనండి. అవి రెండు 50, ఇది కూడా 50యే. ఇంక ఇవైతే ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చాయి. ఇవి కూడా 50 రూపీసే. 4 50 రూపీస్ పడ్డాయి. ఇవి మా పాపకి తీసుకున్నాను. ఈ మూడు చూపించిన మూడు మా పాపకి తీసుకున్నాను. ఇంక ఇవి నావి. ఇవి నావి మాత్రం 150 రూపీస్ పడ్డాయి. అవి 4 150, ఇవి 4 కూడా 150యే. అండ్ బాగున్నాయి, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, కానీ చూడ్డానికైతే చాలా బాగున్నాయి. వీడియోలో ఏమో తెలియదు కానీ. అండ్ ఇవి రెండు కూడా 100 రూపీస్ అండి. ఇవి కూడా నా దగ్గర ఉండేవి, సేమ్ అలాంటివే, కొంచెం తేడా, కొంచెం డిజైన్. ఇవి కూడా 100 రూపీస్ రెండు. ఇంకా చూసారు కదా ఇలాగుంది. మీకోసం చూపించేసిన తర్వాత ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా ఫైనల్లీ ఇవేండి నా ఈ ప్రొడక్ట్స్. నేను తీసుకున్నవి కొంచెమే, బట్ మీ అందరికీ చూపించాలనిపించి చూపించేసాను. చెప్పాను కాబట్టి లాస్ట్ వీడియోలో చూపించాను. ఇంకా శ్రీశైలంలో కుంకుమ తెచ్చుకున్నాను. ఇది అంబికాదేవి, భ్రమరాంబికాదేవి కుంకుమ. ఇది దేవస్థానంలో VIP దర్శనం చేసుకున్నాం మేము, అందుకే ఇచ్చారు. గర్భగుడిలో పూజ చేసిన కుంకుమ ఇది కూడా పెట్టేసి ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా పాత వీడియోస్ కూడా చూసి నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.